నమస్తే, welcome to our channel. కరూర్లో తొక్కిసలాటలో నలభై ఒక్క మంది చనిపోయినటువంటి విషయము, అదేవిధంగా యాభై మందికి పైబడి హాస్పిటల్లో ఉన్నటువంటి విషయం మనకందరికీ తెలిసిందే. నాలుగు రోజుల తర్వాత విజయ్ ఒక వీడియో బయటనైతే రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఆయన ఏమంటా ఉన్నాడంటే ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం రండి.
முழுக்க வலி வலி மட்டும்தான்.
బాధగా ఉందంట.
இந்த சுற்றுப்பயணத்தில் என்னென்ன மக்கள் பார்க்க வராங்க, அதுக்கு ஒரே ஒரு காரணம் தான்,
నేను బయటకు వెళ్తే జనాలు నన్ను చూడడానికి వస్తారు, దానికి కారణము కేవలము అన్బు అంటే ప్రేమ మాత్రమే అని చెప్తున్నాడు. జనాలకు మీ మీద ప్రేమ అయితే ఉంది, మీకు జనాల మీద ప్రేమ లేదని చెప్పి ట్రోలింగ్ కూడా జరుగుతుంది. నిజంగా ప్రేమ ఉండి ఉంటే నాలుగు రోజులు అవుతుంది చనిపోయి, వాళ్ళను పరామర్శించడానికి వెళ్ళాలి కదా. సరే, పరామర్శించడానికి వెళ్ళడానికి మీకు అనుమతి ఇవ్వడం లేదంటున్నారు కదా, ఈ వీడియో ఏదో ఆ రోజు సాయంత్రమే విడుదల చేయవచ్చు కదా అని చెప్పి నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు.
என் மேலே வச்சிருக்கிற அன்பும் பாசமும். அந்த அன்புக்கும் பாசத்துக்கும் நான் எப்பவும் கடமைப்பட்டிருக்கிறேன்.
నేను ఎప్పుడు వాళ్ళ ప్రేమకు కృతజ్ఞతుడుగా ఉంటాను, కృతజ్ఞతుడై ఉంటానని చెప్తున్నాడు. ఎక్కడ కృతజ్ఞత సార్? నాలుగు రోజుల తర్వాత వచ్చి ఇప్పుడు వచ్చి కృతజ్ఞతతో ఉంటానని చెప్తా ఉన్నారు.
நேரத்தில் மற்ற எல்லா விஷயங்களையும் தாண்டி மக்களுடைய சேஃப்டி, அதில் எந்த காம்ப்ரமைஸும் பண்ணிடக்கூடாதுன்றதுக்காக தான் அது அது என் மனசில் ரொம்ப ஆழமாக இருக்கும் அந்த எண்ணம்.
ఈయన ఏం చెప్తా ఉన్నాడంటే, మొత్తానికి మీటింగ్లో అటెండ్ అవుతున్నారు కదా, వాళ్లకు సంబంధించి సేఫ్టీనే ముఖ్యము, సేఫ్టీ చూసుకుంటాను, అందుకే నేను వీకెండ్స్లో మాత్రమే నేను నా సభలు సమావేశాలు పెడతాను.
அதனால தான்
ఆ వీకెండ్స్లో పెట్టడం వల్ల జనాలు ఎక్కువ వస్తూ ఉన్నారు, సో జనాలు ఎక్కువ వస్తూ ఉన్నారని చెప్పి నేను పెద్ద పెద్ద ప్లేస్లు అడుగుతా అంటే అది ఇవ్వకుండా చిన్న చిన్న ఇరుకు సందుల్లో ఇస్తూ ఉన్నారు, కాబట్టి తొక్కిసలాట జరిగిందని మొత్తం DMK మీద తోసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
இந்த அரசியல் காரணங்கள் எல்லாத்தையும் தவிர்த்துட்டு ஒதுக்கி வச்சுட்டு மக்களுடைய சேஃப்டி மட்டும் மைண்டில் வச்சுக்கிட்டு அதுக்கான இடங்களை சூஸ் பண்ணுறது, அதுக்கான இடங்களாக பார்த்து பர்மிஷன் கேட்குறது, போலீஸ் டிபார்ட்மெண்ட்டில் நான் ரிக்வெஸ்ட் பண்ணுறது,
పెద్ద పెద్ద ప్లేసులు ఇవ్వడం లేదు అని చెప్తున్నారు కదా. పెద్ద పెద్ద ప్లేసులు ఇవ్వకపోతే మీరు మదురైలో రెండు సభలు పెట్టారు, అన్ని లక్షల మందితో ఎలా సభలు పెట్టారు? అది పెద్ద పెద్ద ప్లేసులే కదా. అంత సెక్యూరిటీ ఇవ్వకపోతే DMK, ఆ అధికార DMK పార్టీ నిజంగా సెక్యూరిటీ ఇవ్వకపోతే అంతంత పెద్ద సభలు ఎలా విజయవంతంగా నడపగలుగుతారు విజయ్ గారు? మాట్లాడే ముందు ఏదైనా అర్థం పర్థం ఉండాలి కదా.
நடக்கக்கூடாதது நடந்துருச்சு. ஆனால் மனுஷன் தானே, அந்த நேரத்தில் அத்தனை பேர் பாதிக்கப்பட்டுட்டு இருக்கும்போது எப்படி அந்த உபயோகப்படுத்த
ఇప్పుడు ఈయన వాయిస్ కూడా చాలా తక్కువగా వస్తుంది, బాధపడుతూ మాట్లాడుతున్నాడు, మంచిదే. కానీ ఈయనకు తెలియాల్సింది ఏంటంటే రాజకీయాలు అంటే రెస్పాన్సిబిలిటీ ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకు తమిళనాడు సీఎం స్టాలిన్ని తీసుకుంటే ఆయన ఏమి రాత్రికి రాత్రే పార్టీ పెట్టి రేపు పొద్దున్నే సీఎం అయిపోలేదు. యాభై సంవత్సరాలు నిరంతరంగా ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలు, ఇప్పుడు మీకు స్టాలిన్ అంటే ఇష్టం లేకపోవచ్చు, DMK పార్టీ అంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ ఆయన యాభై సంవత్సరాలు కష్టపడితే, అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఇంతమంది చనిపోతే ఆయన ఆ రోజు నైట్ వెళ్తానంటే లేదు రేపు పొద్దున వెళ్ళమంటే పొద్దున వెళ్ళి పరామర్శించి వచ్చి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వడం జరిగింది. ఆయన అధికారంలో ఉన్నప్పుడే కాదు, యాభై సంవత్సరాలుగా ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా ఎక్కడ తమిళనాడులో ఎక్కడ ఎటువంటి సంఘటనలు జరిగినా ఆయన పరామర్శకు వెళ్ళేవాడు. ఎందుకంటే ఆయనకి అది బేసిక్గా రాజకీయ నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణము. ఆ లక్షణమే మనకు లేదు సార్. ఆ రోజు సాయంత్రము కనీసం మీరు వెళ్ళలేకపోయినా ఇలాంటి వీడియో బయట ఆ రోజు ఎందుకు ఇవ్వలేకపోయారు? వీడియో బయట కూడా ఇవ్వద్దని DMK వాళ్ళు చెప్పలేదు కదా, వీడియో బయట కూడా రిస్ట్రిక్షన్స్ లేదు కదా. నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు వచ్చి ఈ వీడియో బయట ఇచ్చి నాకు మనసుకు కష్టంగా ఉంది, నాకు ప్రేమ ఉంది, ఆప్యాయత ఉందని జగన్మోహన్ రెడ్డి లాగా చెప్తా ఉన్నారు మీరు. ఇంకోటి అంటారు, ఇటువంటి సంఘటనలు గత మీటింగుల్లో జరగలేదంటారు. అది పచ్చి అబద్ధం సార్. మీరు మొదటిసారిగా పెట్టినటువంటి మీటింగ్లో ఐదు మంది చనిపోయారు, రెండోసారి మీటింగ్ పెడితే ముగ్గురు చనిపోయారు, ఇంకొక మీటింగ్లో దాదాపు యాభై మంది స్పృహ తప్పి పడిపోయారు. అదే రోజు ముందు జరిగినటువంటి మీటింగ్లో నూట ఇరవై మంది స్పృహ తప్పి పడిపోయారు కదా. మరి అబద్ధాలు అబద్ధాలకు రెక్కలు కట్టేటట్లు ఎంత అందంగా చెప్తున్నారు సార్. సో మీరు మీటింగ్ పెట్టినటువంటి ప్రతిసారి ఇలాంటి సమస్యలు జరుగుతూ ఉంది. కానీ మీరు ఎక్కడ ప్రాబ్లం ఉందో సరిదిద్దుకోకుండా జన సమీకరణలు చేసి ఆ బల ప్రదర్శన చేసి డిఎంకేకి నేనే ముఖ్యమంత్రి కాబోతాను, డిఎంకేకి నాకే నాకే పోటీ, ఇంతమంది జనాలు వస్తూ ఉన్నారు, అదేవిధంగా ఇప్పుడు DMK ప్రభుత్వం బాగాలేదు, నాలుగు సినిమా డైలాగులు కొట్టడం కోసము మీరైతే కనుక బల ప్రదర్శనకు దిగుతా ఉన్నారు సార్. వీకెండ్ పెడతా ఉన్నారు. మీరు చెప్తా ఉండేది ఏంది, వీకెండ్ పెడితే వాళ్ళ పనులకు ఇబ్బంది కాకుండా ఉండడం కోసం వీకెండ్లో మాత్రమే పెడతా ఉన్నానని చెప్తా ఉన్నారు. వీకెండ్లో పెడితే చిన్న పిల్లలు వస్తారు, ఆడవాళ్ళు వస్తారు, వాళ్ళకు భద్రత ఎలా సార్? మీరు జనాదరణ కలిగినటువంటి ఒక హీరోగా మిమ్మల్ని చూడడానికి, మీరు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని చూడడానికి చిన్న పిల్లలు సైతము ఎగబడతారు. మరి వాళ్లకు కావలసినటువంటి సౌకర్యాలు మీ పార్టీ వాళ్ళు ఇచ్చారా? పది వేల మందికి పర్మిషన్ తీసుకొని ఒక నియోజకవర్గం నుంచి కాకుండా ఐదు నియోజకవర్గాల నుంచి జన సమీకరణ చేసి మీరు చెప్పిందే పదివేల మందికి అయితే ముప్పై వేల నుంచి యాభై వేల మంది అటెండ్ అవ్వడం వల్ల వచ్చినటువంటి సమస్య ఇది. కాబట్టి మీరు, నేను ఇంతకు ముందు పెట్టినటువంటి మీటింగుల్లో ఒకరు కూడా చనిపోలేదని చెప్పి, ఇలాంటి ప్రాబ్లమే రాలేదని చెప్పి మీరు ఎంత బాగా అబద్ధం చెప్తున్నారంటే జనాలన్నీ చూస్తూ ఉంటారు సార్. రాజకీయాల్లో సినిమా డైలాగులు కొడితే ఓట్లు పడవు, చప్పట్లు కొడతారేమో కానీ ఓట్లు అయితే పడవు సార్. మీకు నేను బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. నిరంతరము జనాల్లో ఉండి జనాల ప్రాణ మానాలను కాపాడే వాళ్ళను, వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు ఓదార్చడానికి, అట్లీస్ట్ ఓదార్చకపోయినా ఓదార్పు చూపించడానికి వచ్చే వాళ్ళనే రాజకీయ నాయకులుగా జనాలు గుర్తిస్తారు. కానీ ఎప్పుడో చనిపోయి నాలుగు రోజులు అయితే అంటే ఈ రోజు వచ్చి వీడియో బయట ఇస్తే నిజంగా జనాలు హర్షించరు విజయ్ గారు. కాబట్టి అబద్ధాలు చెప్పొద్దండి.
கிளம்பி வர முடியும். நான் திரும்ப அங்கே போகணும்னு இருந்துச்சுன்னா அது ஒரு காரணம் காட்டி அங்கே வேறு சில பதட்டமான சுச்சுவேஷன்ஸ், வேறு சில அசம்பாவிதங்கள் எதுவும் நடந்துடக்கூடாது
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి విజయ్ గారు, మీరు రాజకీయ పార్టీ పెట్టినప్పుడే ఇలాంటివి ఆల్రెడీ జరుగుతాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీరు తీసుకుంటే Pawan Kalyan గారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఇలాంటి సమస్యలే వచ్చాయి. ముందు స్టడీ చేయండి పాలిటిక్స్ ఏ విధంగా ఉంటాయంటే. ఇది మాత్రమే కాదు, నెక్స్ట్ మీకు పర్మిషన్లే కాదు, మిమ్మల్ని అరెస్ట్ చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కొత్త పార్టీలను ఆల్రెడీ ఉన్నటువంటి పార్టీలు ఎదగనివ్వవు అనేది బేసిక్ ప్రిన్సిపల్ పాలిటిక్స్లో. అది కూడా తెలియకుండా నాకు మీటింగ్కు పర్మిషన్లు ఇవ్వలేదు, నాకు కరెంటు కట్ చేస్తా ఉన్నారు, నాకు సెక్యూరిటీ ఇవ్వడం లేదంటే ఎందుకు ఇస్తారు సార్? ఒక కొత్త పార్టీని ఎదగనివ్వరు, అది రాజకీయాల్లో మూల సిద్ధాంతము. ఆ వాటిని అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మీ ఫ్యాన్స్ను లేదా మిమ్మల్ని చూడడానికి వచ్చేటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, మీ అభిమానులు కావచ్చు లేదా ఇతరులు కావచ్చు, వాళ్లకు సేఫ్టీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద కూడా ఉంటుంది సార్. కాబట్టి మీరు మొత్తం గవర్నమెంట్ మీద తోసేసేదో,
தான் நாங்கள் அவாய்ட் பண்ணோம். இந்த நேரத்தில் சொந்தங்களை இழந்து
ఒక జిల్లాలో ఒక జిల్లాలో ఒక చోటే మీటింగ్ పెట్టే బదులు, వీకెండ్లో మీటింగ్ పెట్టే బదులు ఒక జిల్లాలో రెండు మూడు చోట్ల మీటింగ్ పెడితే జనాలు కొంచెము డివైడ్ అయ్యి కొంచెం రద్దీ తగ్గుతుంది, మీకు సెక్యూరిటీ ఉంటుంది, అదేవిధంగా మిమ్మల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఉంటుంది కదా. మరి ఆ విధంగా ఎందుకు ఆలోచించరు? మీరు వీకెండ్లో మాత్రమే పెట్టుకొని ఒక జిల్లాలో ఒక పాయింటే పెట్టి ఆ జిల్లాకు సంబంధించి ఎవరెవరైతే వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఆశిస్తున్నారో వాళ్ళు మీ మన్ననలు పొందడానికి వాళ్ళు జన సమీకరణ చేసుకొని వచ్చి వాళ్ళు బల ప్రదర్శనకి దిగితే మీరు ఆ బల ప్రదర్శనను డిఎంకేకి చూపించి ఇదిగో నా బల ప్రదర్శన, ఇంతమంది జనం నా వెంట ఉండారని చూపించడం కోసము సాధారణ కార్యకర్తలను, అదేవిధంగా మీ అభిమానులను, చిన్న పిల్లలను, ఓటు హక్కు కూడా లేనటువంటి చిన్నారులను, మహిళలను బలి కొనడము ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. సో రాజకీయ సభలు కేవలము బల ప్రదర్శన అంటే బల ప్రదర్శన, మీ బల ప్రదర్శన కోసం మీ అభిమానులు ఎందుకు బలి అవ్వాలో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇప్పుడే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు, ఇంకా ఎన్నో చూడాల్సి ఉంటుంది. ఇలాంటివి చేస్తూనే ఉంటారు. అధికారంలో ఎవరు ఉన్నా కూడా కొత్త పార్టీలను ఎదగనివ్వకుండా ఉండడానికి వాళ్ళు ఎన్నో పావులు కదుపుతారు. వాటిని అన్నిటినీ తట్టుకొని నిలబడితేనే కదా ముఖ్యమంత్రి అయ్యేది. అది కాకుండా జనాల్ని ఐదు నియోజకవర్గాల నుంచి ఒక్కొక్కడు పదివేలు జన సమీకరణ చేసుకుని రండి అని చెప్పి ఆ డ్రోన్ షాట్లు తీసి దాన్ని సోషల్ మీడియాలో చూపించి నాకు ఇంత జనాలు వస్తూ ఉన్నారు, నేనే ముఖ్యమంత్రి, నేనే డిఎంకేకి ప్రధాన పోటీ అని చెప్పి చెప్పుకుంటే ఎలక్షను సోషల్ మీడియాలో జరగదు సార్. ఎలక్షన్ జరిగేది గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది. నిజంగా మీకు ఆ ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఎక్కడెక్కడైతే జన సమీకరణ చేశారో అక్కడ మీ పార్టీకి సంబంధించి సంస్థాగత నిర్మాణం ఉందా లేదే? ఇప్పుడు DMK తీసుకో, BJP తీసుకో, AIADMK తీసుకో, వాళ్ళు ఎక్కడైనా సభ పెడితే వాళ్ళకు వాలంటీర్లు వస్తారు, వాలంటీర్లు పనిచేస్తారు, సం స్థానిక నాయకులు ఉంటారు. వాళ్ళు జన సమీకరణ చేసినప్పటికీ కూడా కరెక్ట్గా తీసుకొని వచ్చి తీసుకొని వెళ్ళి వదిలే వరకు వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. కానీ మీది కొత్త పార్టీ కాబట్టి సంస్థాగత నిర్మాణం లేదు కాబట్టి మీరు జన సమీకరణ చేసి బల ప్రదర్శన చేయడం కోసము ఇష్టారాజ్యంగా జనాలను తరలిస్తే మీరు చెప్పినటువంటి పదివేల కన్నా మీరు పదివేలకు పర్మిషన్ తీసుకొని ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు వస్తే ఏ పోలీసు మాత్రం ఎలా కాపాడగలుగుతారు? కాబట్టి మీరు అన్ని సౌకర్యాలు కల్పించామని చెప్తున్నారు. మీరు అదే మీటింగ్లో మీరు వాటర్ బాటిల్ ఇసిరేయడము ఆ వీడియోలో అందరూ చూశారు, ప్రపంచం మొత్తం చూసింది, తమిళనాడులో కూడా చూశారు. మరి అన్ని సౌకర్యాలు కల్పించింటే అక్కడ నీళ్ల కోసం అడుగుతా ఉంటే మీరు వాటర్ బాటిల్ ఎందుకు ఇసిరేశారు? కాబట్టి సో సభలో అంబులెన్సులు వచ్చింది, లేకపోతే వాళ్ళు కరెక్ట్గా సెక్యూరిటీ లేదు, ఇవన్నీ సిల్లీ రీజన్స్. రాజకీయాల్లో ఏ రాష్ట్రంలోనైనా కొత్త పార్టీలకు ఈ పురిటి నొప్పులు తప్పవు. ఇవన్నీ తెలుసుకొని వాటిని అధిగమిస్తేనే పార్టీ నిలబడుతుంది విజయ్ గారు. కాబట్టి నెక్స్ట్ రెండు వారాలు లీవ్ ఇచ్చాడంట, ఇంకా మూడో వారం నుంచి మళ్ళీ మొదలు పెడతానంటున్నాడు. మళ్ళీ ఈ మొత్తం వీడియోలో ఆయన ముఖంలో ఎక్కడా కానీ సింపతి అయితే కనపడలేదు. ఇంకొకటి ఏంటంటే సారీ చెప్పేటువంటి ఉద్దేశం కూడా లేదు. తప్పు ఏదో జరిగిపోయింది, ఇక మీదట ఇలాంటివి జరగకుండా చూసుకుంటానని చెప్పడం పోయి చూసుకుందాము, మీకేమైనా కావాలంటే నన్ను వచ్చి చేసుకోండి, నేను మా ఆఫీస్లో ఉంటాను, మా ఇంట్లో ఉంటాను, ఏ ఒకరికొకరికి కొట్టుకుందామంటే ఇది సినిమాల్లో డైలాగులు చెప్తే నాలుగు టికెట్లు దొరుకుతాయి, నాలుగు తప్పట్లు పడతాయి. కానీ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకూడదు విజయ్ గారు. కాబట్టి మీరేదో డిఎంకేకు నేనే పోటీ అని చెప్పి చూపించుకోవడానికి ఈ బల ప్రదర్శనలు చేయడం వల్ల నష్టపోతూ ఉండేది మీ పార్టీనే. ఎంతైతే న్యూట్రల్ ఓటింగ్లో మీకు పాజిటివిటీ బిల్డ్ అయిందో అది మొత్తము మొన్న దెబ్బకి పటాపంచరైపోయింది సార్. కాబట్టి రాజకీయాల్లో మా ఒక మాట మాట్లాడాలన్నా ఒక సభ పెట్టాలన్నా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఇలాగే ముందుకెళ్తాను, ఇలాగే బల ప్రదర్శన చేసుకుంటాను, ఇలాగే సినిమా డైలాగులు కొడతానంటే ఇక మీ ఇష్టం. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.